అల్లూరి జిల్లా హుకుంపేట మండలం మఠం పంచాయతీ మఠం గ్రామంలో ఉన్న మత్స్యలింగేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చాము. ఇక్కడ విశిష్టత ఏంటి, ఆయనకు పేరు ఎలా వచ్చింది, ఇక్కడున్న సర్పంచ్ గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే, మీ పేరేంటి?
నా పేరు మఠం శాంతకుమారి. నేను మఠం గ్రామ సర్పంచ్ని. మాది అల్లూరి జిల్లా హుకుంపేట మండలం మఠం పంచాయతీ అండి. ఇక్కడ నేను సర్పంచ్గా ఉన్నాను ప్రస్తుతానికి.
అమ్మ, ఇక్కడ మత్స్యలింగేశ్వర శివాలయం అంటారు కదా, మత్స్యలింగేశ్వర స్వామి అని ఈ దేవస్థానానికి పేరు ఎలా వచ్చింది?
అయితే మా పూర్వీకులు చెప్పేవాళ్ళు, మత్స్యలింగేశ్వర స్వామి అని ఎలా పేరు వచ్చిందంటే, పూర్వం మత్స్య దేవతలకు సింగరాజులు అంటే పాములు, ఆ రెండిటికి యుద్ధాలు జరిగింది గెమ్మెల్లో. ఫస్ట్ నా గెమ్మెల్లో ఉండేవి మచ్చమ్మలు. అక్కడి నుండి ఈ రెండిటికి యుద్ధం జరిగిన తర్వాత ఆ తల్లి మచ్చమ్మ ఏమో పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ గుండాన్ని దాచింది. పిల్లల్ని దాసి మత్స్యలింగేశ్వర స్వామి ఈశ్వర, నువ్వు ఇక్కడ మత్స్యలింగేశ్వర స్వామిగా నువ్వు వెలవాలి, నా పిల్లల్ని కాపాడాలి మీరే అనేసి అంటే ఇక్కడ మత్స్యలింగేశ్వరుడు స్వయంగా వెలిసారు.
ఇక్కడ ఉన్న శివలింగాన్ని 3 సార్లు ఎత్తుకొని అనుకున్న కోరికలు తీరుస్తారంట కదా, అది ఎంతవరకు నిజమని భక్తులు అంటున్నారు, మీ మాట ద్వారా తెలుస్తుంది.
అది నిజమే. ఎందుకంటే పూర్వం నుంచి మా పెద్దవాళ్ళు చెప్పేవారు, అవన్నీ జరుగుతున్నాయి. వెనకాల గుడి వెనకాల శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని 3 సార్లు తేల్చినప్పుడు తేలిగ్గా వచ్చినట్లయితే త్వరగా మన యొక్క కోరికలు తీరుతుంది. కొద్దిగా బరువుగా వచ్చినట్లయితే కొద్దిగా లేట్ అవుతుందనేసి పెద్దవాళ్ళు చెప్పేవారు. పూర్వం నుండి ఆ కోరికలు ఎవరైనా మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉంటే వచ్చి మొక్కులు తీర్చుకోవడం, మొక్కేసుకొని ఆ లింగాన్ని ఎత్తుకుంటే వాళ్ళకు పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు కూడా పుడతారు. ఆ పుట్టిన తర్వాత వాళ్ళు వచ్చి మొక్కులు తీర్చుకోవడం. అలాగే కిందన మచ్చలు ఉన్నాయి, ఆ మచ్చలను కూడా కొంతమంది బంగారం కమ్ములు కుడతారు. పూర్వంలో అక్కడ రాయి ఒకటి ఉండేది. ఆ రాయిలో కూర్చొని మచ్చల్ని పట్టుకొని చెవులు కానీ ముక్కులు కానీ వాళ్ళ కాడలు అవన్నీ కుట్టేసి, బట్టలు ఏమైనా పెట్టాలంటే ఏమైనా బట్టలు తెచ్చి ఆ మచ్చల మీద పెట్టేసి వదిలేసేవాళ్ళు.
ఈ దేవస్థానం ఎప్పుడు నిర్మించారమ్మా?
మా పూర్వీకులండి, పూర్వకాలం నుండి వెలిసింది.
గారు, రేపు శివరాత్రి సందర్భంగా వస్తున్న భక్తులకి మీరు ఎటువంటి సౌకర్యం చేస్తున్నారు?
ఈ మత్స్యలింగేశ్వర స్వామి మహోత్సవాలకు విచ్చేసినటువంటి భక్తులందరూ కూడాను మేము ఎటువంటి అసౌకర్యంగా జరగకుండా అన్నీ మంచిగా జరిగేటట్టు వాటర్ అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, అలాగే వైద్యం అయితేనేమి, డాక్టర్స్ పెట్టాము, అంబులెన్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భద్రతా బలగాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అన్నీ ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా అన్నీ కూడా మంచిగా జరిగేటట్టు వచ్చిన భక్తులకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్నీ మంచిగా జరిగి వాళ్ళు మంచిగా మత్స్యలింగేశ్వర స్వామిని దర్శించుకొని వాళ్ళు ఎంతో తృప్తిపడి వెళ్ళేటట్టుగా మేము ఏర్పాట్లు చేస్తున్నాము. అన్ని ఏర్పాట్లు అయిపోయాయండి. కిందన మచ్చల దగ్గర అయితేనేమి, బారిగేట్లు అవన్నీ కూడాను మేము ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని విధాలుగా మేము అన్నీ సర్దుకొని అన్నీ చక్కగా చేసామండి ఏర్పాట్లన్నీ కూడా.